ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరామాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాదవల్లభ గురోః వదనారవిందం వైరాగ్యదీప్తి పరమోజ్వలమద్వితీయం మందస్మితం సుమధురం కరుణార్ద్రనేత్రం సంసారతాపహరణం సతతం స్మరామి, సతతం స్మరామి. ప్రియ భగవద్బంధువులారా, 7 రోజుల నుంచి మనం శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని పానం చేస్తూ ఉన్నాం. నిన్నటి రోజున 5వ అధ్యాయంలో శంకరభట్టు తిరుపతికి వెళ్ళడం, అక్కడి నుంచి కాణిపాకంలో విఘ్నేశ్వరుడి యొక్క దర్శనం చేసుకొని తిరుమల దాసు అనేటువంటి ఆయన్ని దర్శించడం, అక్కడ కాణిపాక వినాయక వైభవాన్ని గురించి మనం చెప్పుకొని ఈ రోజున 6వ అధ్యాయంలోకి ప్రవేశిస్తున్నాం. ఇందులో నరసావధానుల యొక్క వృత్తాంతాన్ని చెప్పుకోబోతున్నాం. శ్రీపాద వల్లభుల యొక్క దివ్య అనుగ్రహం మనందరి మీద వర్షించాలని మరొక్కసారి ప్రార్థన చేసుకుంటూ కథలోకి వద్దాం. ఆ విధంగా కాణిపాకంలో ఉపదేశం పొందినటువంటి శంకరభట్టు ఆ మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచాడు. స్నానం చేసి జపం ధ్యానం పూర్తయిన తర్వాత మళ్ళీ ఆ తిరుమలదాసు చెప్పడం మొదలుపెట్టాడు. అయ్యా శంకరభట్టు, శ్రీపాద శ్రీవల్లభుల వారు ఈ చరాచర సృష్టికంతటి కూడా మూలమైనటువంటి దైవం. వారు ఒక వటవృక్షం లాంటి వారు. వటవృక్షం అంటే పెద్ద మర్రి చెట్టు. మర్రి చెట్టు తనను ఆశ్రయించిన వాళ్ళందరికీ నీడనిస్తుంది. అది ఆ వటవృక్షం యొక్క వైభవం. వారి యొక్క అంశావతారాలన్నీ కూడా ఆ వృక్షం యొక్క ఊడలు లాంటివి. మర్రి చెట్టుకే ఊడలు ఉంటాయి, ఇంకా మిగతా చెట్లకు ఉండవు. ఊడలు భూమిలోనికి దిగి స్వతంత్రమైనటువంటి తత్వంగా కనిపించినా వాటికి ఆధారభూతమైనది మాత్రం ఆ వటవృక్షమే. అంటే అంశావతారాలు కూడా ప్రభావవంతం అయినప్పటికీ కూడా వాటికి మూలం మాత్రం శ్రీపాద వల్లభులే అని ఇక్కడ దేవదానవుల మొదలు సమస్త ప్రాణులకు కూడా శ్రీపాదుల వారే ఆధారభూతం, ఆశ్రయం కూడా. వారి నుండే సమస్తమైనటువంటి శక్తులు సంప్రాప్తమవుతాయి మనందరికీ. తిరిగి ఆ శక్తులన్నీ వారిలోనే సంలీనమవుతాయి. పర్వత శిఖరానికి చేరినటువంటి వ్యక్తికి అన్ని దారులు ఒకటే విధంగా కనిపిస్తాయి. అదేవిధంగా అన్ని రకాల సంప్రదాయాల వారు కూడా దత్తతత్వంలో సమన్వయాన్ని పొందగలుగుతారు. సమస్త ప్రాణులకి కాంతి పరివేష్టితమై ఉంటుంది. శంకరభట్టు పీఠికాపురంలో ఉన్నటువంటి రోజుల్లో అక్కడికి ఒక యోగి వచ్చాడు. ఇక్కడ శంకరభట్టుకు చెబుతున్నాడు ఈ తిరుమలదాసు. అంటే తిరుమలదాసు గారు పీఠికాపురంలో ఉన్నటువంటి రోజుల్లో అక్కడికి ఒక యోగి వచ్చాడు. అతడు ఫలానా విగ్రహం యొక్క కాంతి పరివేష్టం ఈ విధంగా ఉంది, ఈ మనుష్యుడి యొక్క కాంతి విశేషం ఈ రంగులో ఇంతవరకు వ్యాపించి ఉంది అని చెబుతూ ఉన్నాడు ఆ వచ్చినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి శ్రీ కుక్కుటేశ్వర ఆలయానికి వచ్చి స్వయంభూ దత్తుడి యొక్క సూక్ష్మ కాంతి ఎంత మేరకు వ్యాపించి ఉంది, ఏ రంగులో ఉంది అని పరీక్ష చేయాలి అనుకున్నాడు. అప్పుడు ఆయనకి ఆ స్వయంభూ దత్తుడి యొక్క స్థానంలో శ్రీపాద శ్రీవల్లభుల వారు దర్శనమిచ్చారు ఆ వచ్చినటువంటి యోగికి.
వారి శిరస్సు చుట్టూతుట కదా విద్యుత్తులు లతలు పోలినటువంటి ధవళకాంతి అమేయంగా వ్యాపించి ఉన్నది. దాన్నే ఆరా అంటాం కదా మనం. ఇప్పటికీ మనం సినిమాల్లో చూపిస్తారు, దేవుళ్ళు ప్రత్యక్షంగా కానీ వాళ్ళ శిరస్సు చుట్టూ ఒక కాంతి వలయం కనిపిస్తుంది. ఆ తెల్లటి కాంతిని చుట్టి దిగంతాలకు వ్యాపిస్తూ నీలపు రంగు కాంతి కూడా కనిపించింది ఈ యోగికి. ఆ మూర్తి ఆ యోగిని చూసి చెప్పింది, నాయనా, ఇతరుల యొక్క సూక్ష్మ శరీరాలు ఎంత మేరకు వ్యాపించి ఉన్నాయో తెలుసుకోవాలి అనేటువంటి పిచ్చి ప్రయత్నాలతో నీ విలువైనటువంటి కాలాన్ని మాత్రం వ్యర్థం చేసుకుంటున్నావు. ముందు నీ గురించి నువ్వు ఆలోచించుకో, కొద్ది రోజుల్లో నీకు మృత్యువు పొంచి ఉన్నది అని ఆ విగ్రహ రూపంలో ఉన్న శ్రీపాద వల్లభులు చెప్పారు. కాబట్టి ఓ యోగి, సద్గతిని పొందే ఆలోచన చెయ్యి. సర్వసత్యాలకి సర్వ తత్వాలకి మూలమైనటువంటి దత్తుణ్ణి నేనేను అన్నాడు ఆయన. శ్రీపాద వల్లభులే కదా దత్తుడి యొక్క ప్రథమావతారం. మహాసిద్ధ పురుషులు, మహాయోగులు, మహాభక్తులు ప్రేమతో ఆహ్వానిస్తే నేను ఈ కలియుగంలో ఈ పాదగయా క్షేత్రంలో అవతరించాను. పాదగయ అంటారు పీఠికాపురాన్ని, అదే పిఠాపురం. స్వామివారి యొక్క ఉపదేశాలకి ఆ యోగిలోని యొక్క పూర్వ వాసనలన్నీ కూడా నశించిపోయినాయి. ప్రతి వ్యక్తిలో ఉంటాయి పూర్వ వాసనలు, అవి అంత తేలిగ్గా పోవు. కానీ శ్రీపాద శ్రీవల్లభుల వారి అనుగ్రహం వల్ల ఆ పాత వాసనలన్నీ పోయినాయి. అంటే పూర్వజన్మ వాసనలు. సూక్ష్మ శరీర కాంతిని తెలుసుకోగలిగేటటువంటి అతడి యొక్క శక్తి అంతా కూడా వెంటనే శ్రీవల్లభుల యొక్క వారిలో లీనమైపోయింది ఆ శక్తి. ఆ తర్వాత అతడు శ్రీవల్లభుల వారిని వారి స్వగృహంలో దర్శనం చేసుకొని ధన్యుడైనాడు. శ్రీపాదుల వారి చుట్టూ వ్యాపించి ఉన్నటువంటి ఆ స్వచ్ఛమైనటువంటి ధవళ కాంతులు శ్రీవల్లభులు అత్యంత నిర్మలమైన వారు, సంపూర్ణ యోగావతారాలు అని. నీలపు రంగు కాంతి ఏం చెప్పింది? అనంత ప్రేమతో కరుణతో నిండి ఉన్నారని ఈ రెండు రంగులు మనకి తెలియజేస్తున్నాయి అని ఆ యోగి చెప్పాడు తన అనుభవాన్ని. నీలము రంగు సర్వవ్యాపకత్వం చెప్తుంది, అదే అనంత ప్రేమ, కరుణ. ఆ యోగి వెళ్ళిపోయిన తర్వాత ఆసక్తికరమైనటువంటి చర్చ సాగింది. ఇదంతా తిరుమలదాస్ చెప్తున్నాడు శంకరభట్టుకి. ఈ విషయం మర్చిపోకూడదు మనం. ఎక్కడా కాణిక మనం చెప్పే ఈ వినాయక స్వామి ఉండేటువంటి ఊరు కాణిపాకం.
నాలుగు వర్ణ విభాగం సూక్ష్మ శరీరాల కాంతి భేదాలను బట్టి నిర్ణయించాలా, లేకపోతే జన్మసిద్ధమైనటువంటి కులగోత్రాలను బట్టి నిర్ణయించాలా? ఇది అక్కడ చర్చ. చాతుర్వర్ణాలు ఉన్నాయి కదా, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. ఈ విభాగం సూక్ష్మ శరీరాల యొక్క కాంతి భేదాలను బట్టి నిర్ణయించాలా, లేకపోతే జన్మసిద్ధమైనటువంటి కులగోత్రాలను బట్టి నిర్ణయించాలా? చూడండి చర్చ. ఏ వర్ణం వారికి వేదోక్తంగా ఉపనయనం చేయాలి, ఏ వర్ణం వారికి శాస్త్రోక్త ఉపనయనం అంటే పురాణోక్త ఉపనయనం మాత్రమే చేయాలి. ఉపనయనం అంటే భ్రూమధ్య స్థానంలో ఉన్నటువంటి మూడవ కన్నుకి సంబంధించిందా, లేకపోతే మరేదైనా విశేషమా? మూడవ కన్ను అంటే జ్ఞాననేత్రం. మేధాజనం అంటే ఏంటి? ఇటువంటి చర్చ చాలా వాడిగా వేడిగా జరిగింది అక్కడ. ఇంత చర్చ జరిగినా కూడా పండితులు ఏకాభిప్రాయానికి రాలేకపోయారు. అప్పుడు సత్య ఋషీశ్వరుని పేరుగాంచినటువంటి శ్రీ మల్లాది బాపన్నావధానులు గారు ఈ పిఠాపురంలో బ్రాహ్మణ పరిషత్తుకి అధ్యక్షులుగా ఉన్నారు ఆ రోజుల్లో. వారిని బాపనార్యులు అని పిలవటం కూడా ఉన్నది. వారు ముఖ్యంగా సూర్యుణ్ణి, అగ్నిదేవుణ్ణి ఉపాసిస్తారు. ఈ పిఠాపురంలో జరిగినటువంటి ఒకానొక యజ్ఞానికి ఆధ్వర్యం వహించటానికి వారు ఆహ్వానింపబడ్డారు. యజ్ఞం పూర్తయింది. వర్షం కుంభవృష్టిగా పడింది. అందరూ సంతోషపడ్డారు. వాన లేదని యజ్ఞం చేశారు, దానివల్ల యజ్ఞం వల్ల వర్షం పడింది. భగవద్గీతలో కూడా చెప్పారు కదా, యజ్ఞార్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ అంటారు కదా. వర్షం పడేసరికి అందరూ సంతోషపడ్డారు. అప్పుడు శ్రీ బాపన్నావధానులు గారిని తమ యొక్క గ్రామంలోనే నివసించమని క్షత్రియులైనటువంటి శ్రీ వత్సవాయి నరసింహవర్మ గారు కోరారు. మహాత్మా, మీరు ఇక్కడే ఉండండి, మీ వల్లనే కదా వర్షం పడింది యజ్ఞం వల్ల, ఇక మీరు ఇక్కడే ఉండండి అని కోరుకున్నారు క్షత్రియులు. శ్రీ వర్మగారి ఆహ్వానాన్ని బాపన్నావధానులు తిరస్కరించాడు. యజ్ఞయాగాలలో లభించే సంభావనలు మాత్రమే బాపన్నాచార్యులు తీసుకునేవారు, అంతేగాని దానాలు పట్టుకోడు. ఆ ద్రవ్యానికి ద్రవ్యశుద్ధి కనుక లేకపోతే ఆ యజ్ఞంలో ఇచ్చే డబ్బుకి ద్రవ్యశుద్ధి ఉండాలి, అంటే ధర్మ మార్గంలో సంపాదించి ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ సంభావన తీసుకుంటాడు ఆయన. ఒకవేళ ద్రవ్యశుద్ధి లేకపోతే తీసుకోరు.
శ్రీ వర్మగారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి కపిల గోవు ఒకటి ఉండేది. దాని పేరు గాయత్రి. ఆ ఆవు సమృద్ధిగా పాలిచ్చేది. అంతేకాదు, మంచి సాధు స్వభావం కలిగింది. అంటే పొడవటం తన్నటం లేదు. అదే సమయంలో ఒక రోజున గాయత్రి కనిపించటం లేదని, ఎక్కడికో తప్పిపోయిందని వర్మగారికి వర్తమానం అందింది. పనివాళ్ళు వచ్చి చెప్పారు. బాపనాచార్యులు గారు జ్యోతిష్య పండితులు కూడా కావడం వల్ల వర్మగారు వచ్చి అవధాన గారిని అడిగారు ఈ విషయం. ఆ గోవు శ్యామలాంబాపురంలో ఖాన్ సాహిబ్ అనేటువంటి కసాయివాడి వద్ద ఉన్నదని, వెంటనే వెళ్ళకపోతే మీ గాయత్రి ధేనువు వధింపబడుతుందని బాపనాచార్యులు చెప్పారు. శ్యామలాంబాపురం అంటే ఇప్పుడుండే సామర్లకోట. పూర్వకాలంలో చాలా పేర్లు ఉన్నాయి. అవి తర్వాత కాలక్రమేణా వేరు వేరు పేర్లు అయిపోయినాయి. మేముండే చీరాల కూడా పూర్వం క్షీరపురి, అది చీరాలగా మారిపోయింది. అలాగే వేటపాలెం మా గ్రామం పక్కన, అది మృగయాపురి, అది కాస్త వేటపాలెంగా మారిపోయింది. వర్మగారు వెంటనే సామర్లకోటకి మనిషిని పంపించే ప్రయత్నం చేస్తూ ఉండగా బాపనాచార్యులకి ఒక షరతు విధించాడు. బాపనాచార్యుల యొక్క వచనానుసారం ఆ గాయత్రి ధేనువు లభిస్తే వర్మగారిచ్చేటటువంటి 3 పుట్ల భూమిని, నివాసయోగ్యమైనటువంటి ఇంటిని బాపనాచార్యులు గారు పండిత బహుమానంగా స్వీకరించాలి. ఇది కండిషన్ వర్మగారు పెట్టింది. బాపనాచార్యులు గారు సంకట స్థితిలో పడిపోయాడు. తాను దానాన్ని స్వీకరించనటువంటి పక్షంలో వర్మగారు గోవును హత్యకు గురి చేస్తాడు. అంతే కదా, వెళ్ళడు. వెళ్ళకపోతే తాను ఈ పనికి అంగీకరించినందువల్ల ఆవు కాస్త వధింపబడుతుంది కసాయివాడి చేతిలో. అప్పుడేమవుతుంది? గోహత్యా పాతకం చుట్టుకుంటుంది. గోహత్యా పాతకం కంటే పండిత బహుమానం స్వీకరించడమే మంచిదని ఆలోచించారు. ఒకవేళ దానం పడితే గాయత్రి చేసుకుంటే ఆ దానం యొక్క దోషాన్ని పోగొట్టుకోవచ్చు. కానీ తన వల్ల ఒక గోవు చనిపోతే ఆ గోహత్యా పాతకం ఎన్ని పుణ్యకార్యాలు చేసినా పోదు.
వెంటనే ఒప్పుకున్నాడు. గాయత్రి ధేనువు రక్షింపబడింది. పీఠికాపుర వాసులు అదృష్టం పండింది. అంతే కదా, ఆవు అదంతా లేలే, స్వామివారి యొక్క లీల. అప్పుడు శ్రీ బాపన్నావధానులు గారు 3 పుట్ల భూమికి యజమాని అయినాడు. మరి 3 పుట్లు అంటే మరి ఎన్ని ఎకరాలో మరి ఇప్పుడు లెక్కలో. వారికి నివసించడానికి ఒక గృహం కూడా లభించింది. శ్రీ బాపనాచార్యులకి వెంకటావధానులు అనేటువంటి ఒక కొడుకు, సుమతి అనేటువంటి ఒక కూతురు ఉన్నారు. సుమతి యొక్క జాతకంలో సర్వ విధాలైనటువంటి శుభలక్షణాలు ఉండటం వల్ల ఆమె నడిచేటప్పుడు మహారాణిని తలపించే నడక వయ్యారం ఉండటం వల్ల ఆమెకి సుమతి మహారాణి అని నామకరణం చేశారట. చూసారా, కారణజన్మురాలు ఆ తల్లి. శ్రీ బాపనాచార్యులు గారి యొక్క కీర్తి ప్రతిష్ట అనతి కాలంలోనే 10 దిక్కులకు వ్యాపించింది. గోదావరి మండలాంతర్గతమైనటువంటి అయినవిల్లి అనేటువంటి గ్రామం, ఇప్పటికీ అక్కడ వినాయక స్వామి గుడి ఉంది. ఆ గ్రామం నుండి గండికోట ఇంటి పేరు కలిగినటువంటి అప్పల నరసింహ రాజశర్మ అనేటువంటి బ్రాహ్మణ బాలకుడు ఒకానొకప్పుడు ఈ పిఠాపురానికి వచ్చాడు. దాన్నే పీఠికాపురం అని గతంలో నామం. ఇప్పుడు అందరికీ అర్థం కావాలి కాబట్టి Pithapuram అని నేను అంటున్నా. ఆ వచ్చినటువంటి రాజశర్మ భరద్వాజ గోత్రీకుడు, ఆపస్తంభ సూత్రుడు, వెలనాటి వైదిక శాఖకి చెందినవాడు. ఆ పిల్లవాడి ఇంట కాలాగ్ని శమన దత్తుడు అనేటువంటి ఒక విగ్రహం ఉన్నదిట. కాలాగ్ని శమన దత్తాత్రేయుడు. పూజా సమయంలో ఆ విగ్రహ మూర్తి ఈ రాజశర్మతోటి స్పష్టంగా మాట్లాడటం, ఆదేశాలు ఇవ్వడం జరుగుతూ ఉండేదిట. చూశారా, చిన్నతనంలోనే ఈ అప్పలరాజు శర్మ తల్లిదండ్రులను పోగొట్టుకున్నాడు. ఒకనాడు పూజా సమయంలో ఈ కాలాగ్నిశమన దత్తుడు రాజశర్మని పిఠాపురానికి వెళ్ళి హరితస గోత్రీకుడు, ఆపస్తంభ సూత్రుడు, వెలనాటి వైదిక శాఖకు చెందినటువంటి మల్లాది బాపన్నావధానుల గారి వద్ద విద్యాభ్యాసం పూర్తి చేయమని ఆదేశించింది ఆ విగ్రహం. అప్పుడు అతడు ఈ పిఠాపురానికి వచ్చాడు.
శ్రీ బాపనాచార్యులు దత్తుడి యొక్క ఆదేశానుసారం తన వద్దకు విద్యార్థిగా వచ్చినటువంటి ఈ రాజశర్మని యాయవారాలు చేసుకోనీయకుండా, యాయవారాలంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంట్లో భోజనం, తన ఇంట్లోనే భోజనము వసతి ఏర్పాటు చేశాడు. శ్రీ బాపనాచార్యులు శని ప్రదోష సమయంలో శివారాధన చేసేవాడు ప్రతిరోజు శని ప్రదోష కాలంలో. ఇంట్లోని స్త్రీలు ఈ శని ప్రదోష సంబంధించినటువంటి శివుడికి సంబంధించినటువంటి వ్రతాలు కూడా చేస్తూ ఉండేవాళ్ళు. పూర్వకాలంలో నంద యశోదలు, నందుడు యశోద ద్వాపరయుగంలో శని ప్రదోష సమయంలోనే ఈ శివారాధనం చేయటం వల్ల సాక్షాత్తు శ్రీకృష్ణుడిని పెంచుకునే అదృష్టానికి నోచుకున్నారట. చూసారా ఎంతటి గొప్ప విశేషాలు వస్తున్నాయో ఈ గ్రంథంలో. భాగవతంలో కూడా లేదు ఈ విశేషం. శ్రీ బాపనాచార్యులతో పాటుగా విధిగా శ్రీ నరసింహ శర్మ, శ్రీ వెంకటప్పయ్య శ్రేష్ఠి, మరికొందరు వైశ్య ప్రముఖులు ఈ శివారాధనలో పాల్గొంటుండేవాళ్ళు. ఒకరోజు శని ప్రదోష సమయంలో శివారాధన చేసిన తర్వాత శ్రీ కుక్కుటేశ్వర శివలింగం నుండి విద్యుత్ కాంతులు వెలువడ్డాయి ఆశ్చర్యకరంగా. ఒకానొక గంభీరమైన వాణి కూడా వినపడింది. నాయనా, ఓ బాపనార్య, నిస్సందేహంగా నీ కుమార్తె అయినటువంటి సుమతి మహారాణిని నీ దగ్గర చదువుకుంటున్నాడే అప్పలరాజ శర్మకిచ్చి వివాహం చేయి, దానివల్ల లోక కళ్యాణం సిద్ధిస్తుంది. ఇది దత్తప్రభువుల యొక్క వారి నిర్ణయం. ఈ మహానిర్ణయాన్ని మీరటానికి ఈ చరాచర సృష్టిలో ఏ వ్యక్తి కూడా అధికారం లేదు అని స్పష్టంగా వినపడ్డాయి. ఈ శ్రీవాణి అక్కడున్నటువంటి వెంకటప్పయ్య శ్రేష్ఠిని, నరసింహ శర్మకి, అక్కడున్న మిగిలిన వారందరికీ వినిపించింది. అందరూ ఆశ్చర్యచకితులైపోయారు. అయినవిల్లి గ్రామంలో ఉన్నటువంటి రాజశర్మ యొక్క జ్ఞాతులని, బంధువులని పిలిపించారు వర్తమానం పంపించి. ఇక ఈ రాజశర్మకి సుమతి మహారాణితోటి వివాహం నిర్ణయం చేశారు. రాజశర్మకు కనీసం ఇల్లు కూడా లేకపోవటం వల్ల కొంచెం విచారించదగిన విషయంగా ఉన్నది అక్కడ వాళ్ళకి.
అప్పుడు శ్రీ పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి, నాకు చాలా ఇళ్ళున్నాయ్యా, అందులో ఒకదాన్ని ఈ రాజశర్మకి ఇస్తాను, రాజశర్మ గారిని దానం తీసుకోవడానికి అంగీకరింపజేయండి, ఆయనేం ఒప్పుకోడు కదా అంటే, అప్పుడు శ్రేష్ఠి రాజశర్మ బంధువులతో మాట్లాడి రాజశర్మకి పిత్రార్జితంగా లభించేటటువంటి ఒక గృహ భాగాన్ని వెలకట్టించాడు. అది ఒక వరాహంగా, ఒక వరాహం కాదు, ఆ రోజుల్లో వరహాలు ఉన్నాయి, దాని యొక్క ధర ఒక వరహ అంటే ఒక బంగారు నాణ్యం. శ్రీ శ్రేష్ఠి యొక్క గృహానికి వెల కనీసం 12 వరహాలని నిర్ణయించబడింది. తక్కువగానున్నటువంటి 11 వరహాల సొమ్ము ఇవ్వడానికి తన వద్ద పైకం లేదని ఈ రాజశర్మ చెప్పాడు. అట్లయితే నేను నా ఇంటిని ఒక్క వరహాకు మాత్రమే అమ్ముతున్నాను అని శ్రేష్ఠి చెప్పాడు. చూడండి, దానంగా తీసుకోవటానికి మీకు అభ్యంతరం అయితే శ్రేష్ఠి గారు చెబుతున్నాడు, మీకు దానం పుచ్చుకోవటానికి అభ్యంతరం కనుకైతే ఆ వరహాన్ని నాకు ఇచ్చి నా ఇల్లు తీసుకోండి అన్నాడు శ్రేష్ఠి. శ్రేష్ఠి చెప్పేది కూడా ధర్మసమ్మతమేనని అక్కడ ఉన్న వాళ్ళందరూ అంగీకరించారు. అప్పుడు శ్రీ సుమతి మహారాణికి, శ్రీ అప్పల నరసింహ రాజశర్మ గారికి మహాపండితుల యొక్క వేదఘోష మధ్య మంగళ వాయిద్యాలతోటి వైభవోపేతంగా వివాహం జరిగింది. శ్రీపాద శ్రీవల్లభుల యొక్క అవతారం అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని రూపుమాపటానికి కదా వచ్చింది. ఆధ్యాత్మిక భౌతిక ప్రగతిలో జీవులకు ఏర్పడినటువంటి కుంటితనాన్ని రూపుమాపటానికి వచ్చింది. అందువల్ల శ్రీదత్త ప్రభువులు కాలదేవతని కర్మదేవతను శాసించారు. వారి శాసనాన్ని అనుసరించి అజ్ఞానాంధకారానికి ప్రతిగా గుడ్డిబాలుడు, ప్రాకృతిక అప్రాకృతిక ప్రగతికి సంబంధించినటువంటి కుంటితనానికి ప్రతిగా కుంటిబాలుడు రాజశర్మకి సంతానంగా పుట్టారు. చూశారా, తమ ఇద్దరి బిడ్డలు ఈ రకం వాళ్ళైనందుకు అంగవైకల్యంతో ఉండటం వల్ల ఆ సుమతి రాజశర్మలు ఎంతగానో దుఃఖపడ్డారు. అయినవిల్లిలో ప్రసిద్ధమైనటువంటి వినాయకుడి యొక్క గుడి ఉన్నది. ఒక్కసారి వారి బంధువులు ఆ విఘ్నేశ్వరుడి యొక్క మహాప్రసాదాన్ని ఈ పీఠికాపురానికి తీసుకొచ్చారు. ఆ అయినవిల్లి గుడి నుంచి వినాయక స్వామి ప్రసాదం. మేము కూడా వెళ్ళాం అయినవిల్లి. అక్కడ స్వామివారి యొక్క ప్రసాదం చక్కగా స్వీకరించాం. భోజనాలు పెడతారు అక్కడ అందరికీ.
సుమతి రాజశర్మ ఇద్దరు కూడా ఆ వినాయక స్వామి యొక్క ప్రసాదాన్ని తీసుకున్నారు. ఆ రోజు రాత్రి ఈ సుమతి మహారాణికి స్వప్నంలో ఐరావతం కనపడింది. ఏనుగు కనిపిస్తే గొప్ప. మనకి శ్రీమద్ రామాయణంలో కూడా సుందరకాండలో త్రిజటా స్వప్న వృత్తాంతంలో ఈ తెల్లటి ఏనుగు మీద సీతారాములు వచ్చినట్టుగా చెప్పాడు. చతుర్దంతి అంటారు దాన్ని. ఐరావతానికి 4 దంతాలు ఉంటాయి. పాలసముద్రాన్ని మధించేటప్పుడు బయటకు వచ్చింది అది. ఆ తర్వాత రోజుల్లో ఆమెకి శంఖము, చక్రము, గద, కమలం, త్రిశూలం, రకరకాలైనటువంటి దేవతలు, ఋషులు, సిద్ధులు, యోగులు మొదలైన వాళ్ళంతా కూడా స్వప్నంలో దర్శనం ఇవ్వటం మొదలైంది. మరికొన్ని రోజులైన తర్వాత జాగ్రత్తావస్థలోనే దివ్యమైనటువంటి దర్శనాలు కనిపించటం మొదలైంది. కళ్ళు మూసుకుంటే చాలు తెర మీద బొమ్మల్లాగా దివ్యమైనటువంటి వర్చస్సుతో రకరకాల కాంతులతో తపస్సమాధులలో ఉన్నటువంటి యోగులు, మునులు ఆమెకి దర్శనమిస్తూ ఉన్నారు. ఎందుకని? కారణజన్ముడు రాబోతున్నాడు ఆమె గర్భంలో నుంచి. అందుకని సాక్షాత్తు దత్తావతారం రాబోతోంది ఆ తల్లి నుంచి. ఈ విషయమై ఈ సుమతి మహారాణి తన తండ్రి అయినటువంటి బాపనాచార్యుడికి చెప్పింది. ఆయన అన్నాడు, అమ్మా, ఇవన్నీ కూడా సర్వశుభ లక్షణాలతో కూడినటువంటి ఒక మహాపురుషుడి యొక్క జననాన్ని సూచిస్తున్నాయి అన్నారు. అప్పుడు సుమతి మహారాణికి మేనమామైనటువంటి శ్రీధర పండితులు వచ్చి, అమ్మా సుమతి, రవి యొక్క జన్మ నక్షత్రమైనటువంటి విశాఖకి శ్రీరామవతారానికి సంబంధం ఉన్నది, శ్రీరామ అవతారానికి సంబంధం ఉంది. చంద్రుడి యొక్క జన్మ నక్షత్రమైనటువంటి కృత్తికా నక్షత్రానికి శ్రీకృష్ణుడి యొక్క అవతారానికి సంబంధం ఉంది. అలాగే పూర్వాషాఢలో జన్మించినటువంటి అంగారకుడికి శ్రీ లక్ష్మీ నరసింహ అవతారానికి సంబంధం ఉంది. శ్రవణం నక్షత్రంలో జన్మించినటువంటి బుధుడికి బుద్ధావతారానికి సంబంధం ఉంది. పూర్వఫల్గుని నక్షత్రంలో జన్మించినటువంటి గరుత్మంతుడికి విష్ణువు యొక్క అంశకి సంబంధం ఉంది. పుష్యమి నక్షత్రంలో జన్మించినటువంటి శుక్రాచార్యుడికి భార్గవ మహర్షికి సంబంధం ఉంది. భార్గవ రాముడు అంటే పరశురాముడు. రేవతి నక్షత్రంలో జన్మించినటువంటి శనిదేవుడికి కూర్మావతారానికి సంబంధం ఉంది. అలాగే భరణీ నక్షత్రంలో జన్మించినటువంటి రాహువుకి వరాహ అవతారానికి సంబంధం ఉంది. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన కేతువుకి మత్స్యావతారానికి సంబంధం ఉంది.
కాబట్టి అమ్మా, నీవు నన్ను ప్రశ్నించినటువంటి సమయం దైవ రహస్యానికి సంబంధించినటువంటి సమయం. అందువల్ల కోటానుకోట్ల గ్రహాలు, నక్షత్రాలు, బ్రహ్మాండాల యొక్క స్థితిగతులని నిర్దేశించినటువంటి మహాత్ముడైనటువంటి మహామహిమాన్వితుడైనటువంటి ఆ దత్తాత్రేయ ప్రభువే నీ గర్భంలో జన్మించబోతున్నాడు అని నాకు అనుమానంగా ఉంది అని మేనమామ అన్నాడు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.